Welcome to our channel friends. APSRTC ఉద్యోగులకు higher pension డిమాండ్ నోటీసులు త్వర త్వరగా జనరేట్ అవుతున్నాయి. మరి ఈరోజు మనం ఈ వీడియోలో higher pension డిమాండ్ నోటీసులు ఎవరికైతే ఈ నెల అంటే ఫిబ్రవరి 28, 2025 చివరి తేదీగా ఉన్నవారో వారి యొక్క లిస్ట్ ఇది. అంటే ఈ లిస్ట్లో ఉన్నవారు ఈ నెలాఖరు లోపల డిమాండ్ నోటీసులకు సంబంధించినటువంటి అమౌంట్ను కట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి. మరి ఈ లిస్ట్ యొక్క ఎక్సెల్ ఫైల్ను మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని అందులో కనుక మీ పేరు ఉంటే వెంటనే సమీపంలోని నెట్ సెంటర్కి వెళ్ళి డిమాండ్ నోటీస్ డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించినటువంటి అమౌంట్ను కట్టుకోవాల్సిందిగా మన ఛానల్ తరపున విజ్ఞప్తి. higher pension డిమాండ్ నోటీసులు జనరేట్ అయిన విషయం తెలియక ఎవరు అవకాశాన్ని కోల్పోకూడదనే ఉద్దేశంతో ఈ లిస్టు మన ఛానల్లో పెట్టడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.